ఈరోజు ఇద్దరిది ఉంది ఆ బర్త్డేస్. Happy birthday.
నిన్న స్పెషల్.
స్పెషల్ ఈరోజు. Okay, good. Yeah, you explain Babu.
Sir, మాకు ఇలా రిజిస్టర్స్ ఉంటాయి అనమాట సార్.
ఇలా రిజిస్టర్స్ ఉంటాయా?
ప్రతి దానికి ఒక రిజిస్టర్ ఉంటుంది అనమాట. దానికి ఇన్ఛార్జెస్ ఉంటారు అనమాట. అంటే మార్నింగ్ 4:30కి స్టూడెంట్స్ అందరు లేచి, మార్నింగ్ 4:30 నుంచి 5:30 వరకు బాత్ చేసి, అక్కడ బాత్ రిజిస్టర్ ఉంటుంది అనమాట.
ఓకే.
అక్కడ ఇన్ఛార్జ్ ఉంటారు అనమాట. బాత్ చేసి ఆ రిజిస్టర్లో సైన్ చేయాలన్నమాట. ఈ రిజిస్టర్స్ అన్ని ఎందుకు మెయింటైన్ చేస్తున్నామంటే, స్టూడెంట్స్ అందరూ రూల్స్ పాటిస్తున్నారా లేదా అనేది చెక్ చేయడానికి రిజిస్టర్స్ అన్నమాట.
ఓకే. రైట్.
మాకు ఈ రిజిస్టర్లలో ఎవ్రీ మంత్ పేరు నేమ్స్ వస్తే 150 రూపీస్ పాకెట్ మనీ వస్తుంది అనమాట సార్. త్రీ టైమ్స్ పేరు రాకుండా నెగ్లెక్ట్ చేస్తే పాకెట్ మనీ క్యాన్సిల్ అవుతుంది అనమాట.
ఓ.
మళ్ళీ ఫైవ్ టైమ్స్ రాకుండా అట్లే చేసినానుకో బస్ పాస్ క్యాన్సిల్ అవుతుంది అనమాట హాస్టల్ నుంచి. సార్ వచ్చేసి ప్రెసిడెంట్ అనమాట.
ఆహా. సార్ పేరేంటి?
మార్గం రాజేష్ సార్.
ఓకే, మార్గం రాజేష్.
మా ఇక్కడ చదివిన అన్న వాళ్ళకి హయ్యర్ స్టడీస్కి మనీ అవసరం ఉన్నప్పుడు మేము ఇలా పేపర్ యాడ్స్ ఇచ్చాము. లాస్ట్ ఇయర్ 2 మెంబర్స్కి ఎంబీబీఎస్ సీట్ వచ్చింది అనమాట. అప్పుడు మనీ అవసరం ఉన్నప్పుడు పేపర్ యాడ్స్ చేయడం వల్ల మనీ కలెక్ట్ అవ్వడం వల్ల ఇప్పుడు చదువుకుంటారు అనమాట సార్.
ఓకే.
రాజ్ నాయక్ అని ట్రిపుల్ IT seat వచ్చింది అనమాట భువనేశ్వర్లో, ప్రస్తుతం చదువుతుంది.
ఎవరికి?
రాజ్ నాయక్.
ఆహా, రాజ్ నాయక్ ట్రిపుల్ ఐటీలో వచ్చిందా? ఓకే.
భువనేశ్వర్లో, ఒడిశా.
భువనేశ్వర్, ఓకే.
చదువుతున్నాను. ఇలా మా ఇవన్నీ ఫ్రేమ్స్ ఎలా వచ్చాయంటే, మా హాస్టల్ నుంచి ఇలా పేపర్లు వచ్చాయి.
ఓకే.
అవన్నీ మేము కలెక్ట్ చేసుకుని ఇలా ఫ్రేమ్స్ చేయించుకున్నాం.
రైట్.
ఇంకా ఎవ్రీ ఇయర్ ఒక బ్యాచ్ గ్రూప్ ఫోటో ఉంటుంది.
అవును.
అంటే డిగ్రీ ఫైనల్ ఇయర్ అయిపోయిన తర్వాత అన్న వాళ్ళు వెళ్ళిపోతుంటారు అనమాట.
ఆహా.
ఇంకా వాళ్ళ గుర్తుగా మేము ఇలా ఫోటోస్ తీసుకుని ఎవ్రీ బ్యాచ్ ఇట్లా పెట్టుకుంటాం.
ఓకే.
మా హాస్టల్ వచ్చేసి మొత్తం self organisation. Self organisation.
Self organization.
ఇక్కడ వర్కర్స్ కానీ, సెక్యూరిటీ కానీ, కుక్కర్స్ కానీ, క్లీనర్స్ కానీ ఎవరు ఉండరు అనమాట. అంతా స్టూడెంట్స్ చేసుకుంటారు.
అంతా స్టూడెంట్సే. మొత్తం ఆర్గనైజింగ్ అంతా స్టూడెంట్సే. ఓకే.
Yeah, go on.
ఇది వచ్చేసి టైం టేబుల్ అన్నమాట సార్. మార్నింగ్ 4:30కి లేచి 4:30కి లేచి 4:30 నుంచి 5:30 వరకు బాత్ చేసుకుని 5:30కి మెడిటేషన్ ఉంటుంది అనమాట. 5:30 నుంచి 6 వరకు, మళ్ళీ 6 నుంచి 7:10 వరకు, 7:15 వరకు స్టడీ అవర్ ఉంటుంది అన్నమాట.
ఓకే.
7:15 నుంచి 7, 8 వరకు డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది. 8 నుంచి అందరూ స్కూల్స్ కానీ కాలేజెస్ కానీ కోచింగ్స్ కానీ అందరు వెళ్ళిపోతుంటారు అన్నమాట. మళ్ళీ ఈవినింగ్ 5 లోపు వచ్చేసి మళ్ళీ మనకి డ్యూటీస్ ఉంటే డ్యూటీస్ చేసుకొని ఫ్రెష్ అప్ అయ్యి మళ్ళీ 6 ఓ క్లాక్ స్టడీ అవర్కి వస్తారు అన్నమాట. 6 నుంచి 7:15 స్టడీ అవర్ ఉంటుంది.
Okay.
7:15 నుంచి 8 వరకు డిన్నర్ ఉంటుంది అనమాట. 8 నుంచి 9 వరకు మళ్ళీ స్టడీ అవర్ ఉంటుంది అనమాట. ఇన్ఛార్జెస్ ఏం చదివి చిన్న పిల్లలు అంతా అడుగుతుంటారు అనమాట.
ఓకే.
మళ్ళీ 9 నుంచి 9:30 వరకు మీటింగ్ ఉంటుంది అనమాట. ఈ రోజు మొత్తం ఏమైనా ప్రాబ్లమ్స్ వచ్చినాయా స్టూడెంట్స్కి, లేదా రేపు ఏమైనా ప్రోగ్రామ్స్ ఉన్నాయా, అవన్నీ ఈరోజు మీటింగ్లో మాట్లాడతాం అనమాట నైట్. అవన్నీ సార్కి వచ్చిన అవర్స్ అనమాట సార్.
ఓకే.
హాస్టల్ కోసం సోషల్ సర్వీస్ చేయడం వల్ల 32 ఇయర్స్ నుంచి సార్కి వచ్చిన అవార్డ్స్ అనమాట.
Yeah. Yes yes.
అన్నీ ఏడసీ ఈ సిస్టమ్స్ వచ్చేసి మాకు క్యూరిస్ మెట్రో స్టేషన్ కన్స్ట్రక్షన్
ఇది సేవ్ చేసి కాపీ చేసి డైరెక్ట్ దాని మ్యాటర్ పట్టుకొచ్చింది, పట్టుకొచ్చి
మనకి సిస్టమ్స్ వచ్చేసి క్యూరిస్ మెట్రో స్టేషన్ కన్స్ట్రక్షన్ డొనేట్ చేసారు అనమాట.
ఏంటండి?
క్యూలిస్ మెట్రో స్టేషన్ కన్స్ట్రక్షన్ వల్ల ఈ సిస్టమ్స్ డొనేట్ చేశారు అనమాట. మాకు ఇక్కడ బస్ పాస్ అప్లై కానీ, స్కాలర్షిప్ అప్లై కానీ, ఏమైనా గవర్నమెంట్ ఎంట్రన్స్ ఎగ్జామ్స్కి అప్లై చేయడం కానీ అవన్నీ ఇక్కడనే చేస్తాం అనమాట.
ఆహా.
అది కూడా స్టూడెంట్ అందరికీ స్టూడెంట్ చేసుకుని ఉంటారు అనమాట. ఇన్ఛార్జ్ ఉంటారు అనమాట.
ఆహా.
ఆ ఇన్ఛార్జ్ అప్లై చేస్తారు అనమాట.
ఓకే. రైట్ రైట్.
ఇది study hours morning evening study hour ఉంటుంది అనమాట.
ఆహా. Right.
Morning 6 to 7:15, evening 6 to 7:15 study hour ఉంటుంది అనమాట.
Okay.
10th below students ప్రతి ఒక్కరికి ఇంటర్ నుంచి డిగ్రీ వాళ్ళందరూ ఇన్ఛార్జెస్ ఉంటారు అన్నమాట.
ఆహా.
అతను డైలీ ఏం చేస్తుండు, ఏమైనా ప్రాబ్లం ఉందా, స్టడీస్లో మంచిగా ఉందా, స్కూల్లో డిసిప్లిన్ ఉందా, అవన్నీ చెక్ చేస్తుంటారు అన్నమాట.
ఓకే.
పర్సనల్ కానీ హెల్త్ పరంగా కానీ అంతా ఆ ఇన్ఛార్జే చూసుకుంటుంటారు అన్నమాట.
యా యా.
మాకు చైర్స్ వచ్చేసి నాగార్జున ఫర్టిలైజర్స్
నాగార్జున ఫెర్టిలైజర్స్ వాళ్ళు ఇచ్చారు.
లైబ్రరీ వచ్చేసి లైట్ క్లబ్ ఆఫ్ నల్గొండ వాళ్ళు సార్.
ఆహా.
అందులో ఉన్న బుక్స్ ఎలా వచ్చాయంటే విజిటర్స్ వాళ్ళ స్టడీస్ కంప్లీట్ అయిపోయిన తర్వాత వాళ్ళ పిల్లలు వాళ్ళకి యూజ్ లేని బుక్స్ తెచ్చి మాకు ఇస్తుంటారు అనమాట. ఆ బుక్స్ అన్ని మేము కలెక్ట్ చేసుకుని అక్కడ లైబ్రరీ ఇన్ఛార్జ్ ఉంటారు అనమాట.
ఓకే.
ఆ ఇన్ఛార్జ్కి మేము సబ్మిట్ చేస్తాం అనమాట.
ఆహా.
ఆ ఇన్ఛార్జ్ ఇలా స్టోర్ చేస్తాం అనమాట.
ఓకే. ఆహా.
మళ్ళీ ఎవరైనా స్టూడెంట్స్కి బుక్ అవసరం ఉంటే ఆ ఇన్ఛార్జ్ కాడ రిజిస్టర్ ఉంటుంది అనమాట. ఆ రిజిస్టర్లో పేరు ఎంటర్ చేసుకొని, డేట్ ఎంటర్ చేసుకొని, ఏ బుక్ తీసుకుంటున్నా ఆ బుక్ పేరు రాసుకొని, మళ్ళీ అతను స్టడీ అయిపోయిన తర్వాత ఆ బుక్ రిటర్న్ ఇచ్చేస్తాడు అనమాట.
ఆహా.
ఆ అబ్బాయి స్టడీ అయిపోయిన తర్వాత. అంటే ఇక్కడ ఏం మిస్యూజ్ చేయకుండా అంతా మంచిగా.
ఓకే.
ఏ బుక్స్ కావాలంటే ఉంటాయి సార్. అన్ని బుక్స్ ఉంటాయి అన్నమాట అన్ని దాంట్లో.
ఓకే.
మాకు ఇక్కడ ఏం మనీ రావాలి.
గవర్నమెంట్ నుండి ఏం మనీ రావు.
కొంతమంది విజిటర్స్ ఎవ్రీ మంత్ మాకు అమౌంట్ డొనేట్ చేస్తున్నారు. కలెక్షన్ ఇంటర్ నుంచి ప్రతి ఒక్కరికి ఒక్కొక్క కలెక్షన్ రిజిస్టర్ ఉంటుంది అనమాట. ఆ కలెక్షన్ రిజిస్టర్ తీసుకొని 1 to 7 లోపు ఇక్కడ లొకేషన్స్ ఉంటాయి అన్నమాట సార్. నమస్తే తెలంగాణ పేపర్ ఆఫీస్ కానీ, బిఎస్ఎన్ఎల్ ఆఫీస్ కానీ, ఇట్లా కొన్ని ఆఫీసెస్ ఉంటాయి అన్నమాట. అందులో ఎంప్లాయీస్ ఉంటారు కదా సార్. వాళ్ళు ఎవ్రీ మంత్ 10 రూపీస్ కానీ, 50 రూపీస్ కానీ, 500, 1000 ఎవ్రీ మంత్ వాళ్ళకి తోచినంత అమౌంట్ ఇది మాకు హాస్టల్కి ఇస్తుంటారు అన్నమాట సార్. అంత అమౌంట్ తెచ్చి మేము ఇక్కడ ఇన్ఛార్జ్ ఉంటారు అన్నమాట, కలెక్షన్ ఇన్ఛార్జ్. ఆ ఇన్ఛార్జ్ మేము సబ్మిట్ చేస్తుంటాం అన్నమాట. ఆ ఇన్ఛార్జ్ మళ్ళీ అకౌంట్స్ ఉంటుంది కదా సార్, అకౌంట్స్కి సబ్మిట్ చేసి బ్యాంక్లో డిపాజిట్ చేయడం కానీ, హాస్టల్కి సంబంధించిన వస్తువులు ఏమైనా తీసుకురావడం కానీ, ఫుడ్ ఐటమ్స్ కానీ, గ్రాసరీ ఐటమ్స్ కానీ, ఏమైనా స్టేషనరీ కానీ, ఎగ్జామ్ ఫీజు కానీ, ఇవన్నీ మా స్టూడెంట్స్కి ఇస్తుంటారు అన్నమాట సార్.
ఓకే.
గవర్నమెంట్ నుంచి మాత్రం ఏం సపోర్ట్ లేదు. మేము తెచ్చిన అమౌంట్ మొత్తం ఇక్కడ కలెక్షన్ ఇన్ఛార్జ్ ఉంటారు, అకౌంట్స్ ఇన్ఛార్జ్ ఉంటారు అన్నమాట.
ఓకే.
అవన్నీ ఇక్కడ సబ్మిట్ చేసిన తర్వాత ఆ ఇన్ఛార్జ్ బ్యాంక్ వేసేస్తారు అనమాట. ఈ మంత్ ఇంత అమౌంట్ వచ్చిందని బ్యాంక్ వేసేసి మళ్ళీ నెక్స్ట్ మంత్కి మాకు యూజ్ అంటే మాకు ఎగ్జామ్ ఫీజు కానీ, బస్ పాసెస్ కానీ యూజ్ అవుతాయి కదా సార్.
యా.
అంటే చార్జెస్ కానీ అవన్నీ అమౌంట్ ఎవ్రీ మంత్ ఎంత ఖర్చు అయినా అవన్నీ మళ్ళీ ఇప్పుడు మేము బయటికి వెళ్ళి ఏమైనా కొనుక్కొని వచ్చినా దాని బిల్లు తీసుకురావాలన్నమాట. ఎంత అమౌంట్ అయింది, మళ్ళీ వాళ్ళ ఫోన్ నెంబర్ తీసుకోవాలి. మళ్ళీ సీనియర్స్ ఒక్కొక్క ఇన్ఛార్జ్ ఉంటారు సార్, ఆ ఇన్ఛార్జ్ చెక్ చేస్తుంటారు అనమాట.
ఆహా.
ఫోన్ చేసి కనుక్కుంటుంటారు అనమాట, ఎంత అమౌంట్ అయిందా, ఎక్స్ట్రా అమౌంట్ అయినా, లేదంటే ఈ అబ్బాయి ఏమైనా మిస్యూజ్ చేసినా అన్నట్టు చెక్ చేస్తుంటారు అనమాట సీనియర్స్ వాళ్ళు.
ఓకే.
ప్రతి ఒక్కటి సీనియర్స్ ద్వారా నడుస్తుంటారు అన్నమాట.
ఓకే. అంత సీనియర్స్ ద్వారా. ఏ సీనియర్స్ అంటే ఎన్ని సంవత్సరాలు ఉంటే సీనియర్స్ అవుతారు?
అంటే డిగ్రీ ఫైనల్ ఇయర్, అట్లా డిగ్రీ ఫైనల్ ఇయర్ అన్న సీనియర్స్ అనమాట.
ఓకే.
అంటే వాళ్ళకి అంతా తెలుసు కాబట్టి వాళ్ళు మాకు చెప్తుంటారు అన్నమాట, ఇలా చేయాలి అలా చేయాలి, గైడెన్స్ ఇస్తారు.
వాళ్ళ గైడెన్స్ మీకు ట్రైనింగ్ అవుతుంది. వాళ్ళ ద్వారా మీరు ట్రైన్ అవుతారు.
మళ్ళీ మేము డిగ్రీకి వెళ్ళినప్పుడు మళ్ళీ మేము సీనియర్స్ అయ్యి మా కింద జూనియర్స్కి మేము గైడెన్స్ ఇస్తాం అన్నమాట.
ఓకే.
ఇలా రీసైకిల్ 32 ఇయర్స్ నుంచి ఇలా రీసైకిల్ అన్నమాట.
ఆహాహా.
ఈ బెడ్స్ వచ్చేసి మాకు వండర్లా వాళ్ళు డొనేట్ చేశారు అన్నమాట సార్.
ఎవరు?
వండర్లా వాళ్ళు అంటే వండర్లా వాళ్ళు ఎలా డొనేట్ చేశారంటే, వండర్లాలో ఈ హాస్టల్లో చదివిన అన్న రవీందర్ అన్న అని అక్కడ జాబ్ చేస్తున్నాడు అనమాట.
ఆహా! వండరిలా. ఓకే. ఆ! ఆహా! ఆహా!
వండర్లా అన్న అలా సార్ వాళ్ళకి ఇలా ఎక్స్ప్లెయిన్ చేసిన అనమాట. మా హాస్టల్లో ఇలా ఉన్నా నేను అలా అందులో చదువుకొని ఇక్కడ జాబ్ చేస్తున్నా ప్రస్తుతం అని ఎక్స్ప్లెయిన్ చేసిన అనమాట.
హుహు.
ఎక్స్ప్లెయిన్ చేయడం వల్ల అంటే వండర్లా వాళ్ళు ఎవ్రీ ఇయర్ ఒక ఆర్ఫనైజ్ హాస్టల్ విజిట్ చేసి వాళ్ళకి ఏ అవసరం ఉందో అవి డొనేట్ చేస్తుంటారు అనమాట. ఈ అన్న హాస్టల్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం వల్ల వాళ్ళకి హాస్టల్ వాళ్ళు సార్ వాళ్ళు ఈ హాస్టల్ విజిట్ చేసి రూల్స్ ప్రిన్సిపల్స్ అన్నీ నచ్చి ఈ హాస్టల్ని అందరు డిసిప్లిన్ ఉండాలని ఈ బెడ్స్ డొనేట్ చేశారు అన్నమాట సార్.
హుహు. ఓకే. ఓకే.
పైన స్కాట్స్ వచ్చేసి మాకు మామూలుగా స్పెషల్ అరేంజ్ చేస్తారు కదా సార్, వాళ్ళ బర్త్డేస్ కానీ మ్యారేజెస్ కానీ అవి మేము ఫుడ్ కాకుండా ఈ స్కాట్స్ తెప్పించుకున్నాం అన్నమాట.
అవును. యాహ్! హుహుహు.
మాకు లాకర్స్ వచ్చేసి లయన్స్ క్లబ్ ఆఫ్ నల్గొండ వాళ్ళు డొనేట్ చేశారు.
Lions Club.
Lions Club of Nalgonda.
Nalgonda, okay.
Every స్టూడెంట్కి ఒక పర్సనల్ లాకర్, ఒక బెడ్ లాకర్ ఉంటుంది అన్నమాట సార్.
ఓకే.
అంటే ప్రతి స్టూడెంట్స్ క్లోత్స్ కానీ సర్టిఫికేట్స్ కానీ ఏమున్నా అందులో పెట్టుకుంటారు.
కీస్ మిస్ అయితే?
కీస్ డబల్ కీ ఉంటుంది అన్నమాట సార్.
ఓకే.
Dining table sir. ఇక్కడ మార్నింగ్ 7 నుంచి ఈవినింగ్ 7:15కి డిస్ట్రిబ్యూషన్ ఉంటుంది. ఒకవేళ ఏమైనా అకేషన్ ఉండి హాలిడే గిట్ల ఉంటే లేట్ అవుతుంది ఉంటుంది అన్నమాట. అంటే వేరే స్పెషల్గా ఏమైనా చేయాలన్నమాట. Morning, evening exactly 7:15 distribution జరుగుతుంది సార్. 128 మెంబర్స్ ఇక్కడనే కూర్చొని తినొచ్చు, అంత ప్లేస్ ఉంది అన్నమాట.
ఓకే.
మాకు ఇవి వచ్చేసి ఎక్సైజ్ మినిస్టర్ వైఎస్ రాజశేఖరరావు గారు డొనేట్ చేశారు అనమాట.
ఆహా.
Excise minister.
Excise minister YS రాజశేఖర్ వాళ్ళు డొనేట్ చేశారా ఇది?
Rajasekhara Rao గారు. ఈ dining table.
ఆహాహా.
Excise commissioner minister donate చేశారు.
Okay okay. చెప్పు.
కిచెన్ సార్. ఇక్కడ మార్నింగ్ ఈవినింగ్ షిఫ్ట్స్ ఉంటాయి అన్నమాట.
ఆ, ఆ.
అంటే ఇక్కడ కుకింగ్ కూడా స్టూడెంట్స్ చేసుకుంటారు అనమాట.
ఓకే.
మార్నింగ్, ఈవినింగ్ హెడ్ అసిస్టెంట్ అనమాట. Degree second year, degree final year cooking duty ఉంటుంది అనమాట. వాళ్ళకు కూడా ఒక డ్యూటీ ఉంటుంది.
ఆహా.
మార్నింగ్ 4:30కి లేస్తారు కాబట్టి 7:15 7 లోపు ఫుడ్ కంప్లీట్ చేస్తారు అనమాట. ఈవినింగ్ కూడా 7 లోపు ఫుడ్ కంప్లీట్ చేస్తారు. ఇంకా డిషెస్ కూడా స్టూడెంట్స్ మార్నింగ్ వెజిటేబుల్స్కి సంబంధించిన ఏమన్నా వెజ్ కటింగ్ కట్ చేస్తారు.
ఓకే.
వాళ్ళకు కూడా డ్యూటీ ఉంటుంది. వాళ్ళకు కూడా మార్నింగ్ ఈవినింగ్ షిఫ్ట్స్ ఉంటాయి అన్నమాట. ఇప్పుడు ఎలా అంటే కుకింగ్ ప్రాసెస్ ఎలా చెప్తా అంటే మార్నింగ్, ఈవినింగ్, మార్నింగ్ ఇద్దరు ఉంటారు, ఫోర్ ఉంటారు sir.
ఇట్లా. Yeah yeah.
Every week four batches ఉంటాయి. మార్నింగ్ ఇద్దరు ఉంటారు అన్నమాట cooking batch. Head assistant, degree final year అన్న వాళ్ళు ఎట్లుంటారు, డిగ్రీ సెకండ్ ఇయర్ అసిస్టెంట్.
ఆహా, ఆ.
ఒకవేళ డిగ్రీ ఫైనల్ ఇయర్ అన్న స్టడీ కంప్లీట్ అయిపోయింది తర్వాత వెళ్ళిపోయే మూమెంట్ డిగ్రీ సెకండ్ ఇయర్ అసిస్టెంట్ ఉంటుంది సార్. అంతా నేర్పించేసి ఉంటుంది. మళ్ళీ అన్నకి అసిస్టెంట్ వస్తుంది. ఇలా రీసైకిల్.
ఓకే.
సో ఏమైనా వచ్చినా బియ్యం, రైస్ బ్యాగ్స్ అని ఏమైనా వచ్చినా ఇక్కడ స్టోర్ చేస్తాం అనమాట సార్.
అది కోల్డ్ స్టోరేజ్ అన్నమాట.
ఏముంటాయి దానిలో కోల్డ్ స్టోరేజ్లో?
అంటే వెజిటేబుల్స్ ఖరాబ్ కాకుండా.
ఓకే.
బ్లూ లైన్ వాళ్ళు డొనేట్ చేసింది. బ్లూ లైన్ వాళ్ళు డొనేట్ చేసింది.
Blue line, okay. Yeah, right.
Drawing వచ్చేసి హాస్టల్లో చదివిన ఎం నరేష్ అని అన్న గుర్తుగా ఈ డ్రాయింగ్ చేశారన్నమాట. అంటే ఈ ఎం నరేష్ అని.
పేరేంటి? ఎవరు వేశారు పేరు?
అన్న ఈ హాస్టల్లోనే చదువుకున్నాను అనమాట. అన్న ఈ హాస్టల్ నుంచి వెళ్ళిపోయిన ముంగల అన్న గుర్తుగా ఈ హాస్టల్ నన్ను ఎప్పటికీ మర్చిపోవద్దు అన్న థాట్తో ఈ డ్రాయింగ్ చేశాను.
ఓ.
ఇంకో పైన సార్?
ఏం చదివాడు బాబు? ఈ డ్రాయింగ్ చేసే అతను ఏం చదువుతున్నాడు?
ఎం నరేష్ అన్న ఇప్పుడు జాబ్ చేస్తుంది సార్.
ఏం జాబ్ చేస్తున్నాడు? ఐడియా లేదు. ఓకే. అంటే ఇక్కడ ఎన్ని సంవత్సరాలు ఉన్నాడు ఆ బాబు?
5 years.
Okay.
Labs. 50 systems ఉంటాయి. ఎస్బీఐ లేడీస్ క్లబ్ వాళ్ళు డొనేట్ చేశారు అన్నమాట. ఎస్బీఐ లేడీస్ క్లబ్ వాళ్ళు డొనేట్ చేశారు అన్నమాట.
ఓకే ఓకే.
అంటే
SBI ladies club. Okay.
Corona టైంలో చాలా యూజ్ అయిన అనమాట. యూజ్ అయినాయి అనమాట. కరోనా టైంలో లాక్డౌన్ వల్ల బయట ఉన్న వాళ్ళందరూ ఫోన్స్ యూజ్ చేసి మొత్తం నాలెడ్జ్ మొత్తం లూజ్ చేసుకున్నారు అనమాట. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క స్టూడెంట్ ఇక్కడ ఆన్లైన్ క్లాసెస్ కానీ యూట్యూబ్ క్లాసెస్ కానీ అన్నీ నాలెడ్జ్ గెయిన్ చేసుకున్నారు అనమాట. ఇక్కడ సిస్టమ్స్ వచ్చి సిస్టమ్స్కి ఒక ఇన్ఛార్జ్ ఉంటారు అనమాట సార్. అక్కడ రిజిస్టర్ ఉంటారు అనమాట. ఆ సిస్టమ్ ఇన్ఛార్జ్ పర్మిషన్ తీసుకొని ఆ రిజిస్టర్ నేమ్ ఎంటర్ చేయాలన్నమాట. నేమ్ ఎంటర్ చేసి మళ్ళీ ఎంతసేపు క్లాస్ ఉంటుందో అన్నట్టు చెక్ చేస్తారు అనమాట.
ఓకే.
అంటే మనం మిస్యూజ్ చేస్తుంటా లేదా క్లాస్ పరంగా వింటున్నా అన్నట్టు చెక్ చేస్తుంటారు అనమాట.
Okay okay.
ఇది auto room sir. Every Saturday Sunday మాకు టీవీ పెడుతుంటారు అనమాట, ఎంటర్టైన్మెంట్ ప్రొజెక్టర్ ద్వారా.
ఓకే.
ఇక్కడ ఏమైనా ప్రోగ్రామ్స్ కానీ మీటింగ్స్ కానీ ఏమైనా సెలబ్రేషన్ కానీ ఏమైనా జరిగితే ఇక్కడనే జరుగుతుంది.
ఓకే ఓకే. ప్రొజెక్టర్ ద్వారా పెడతారు. మొత్తం ఎన్ని సీటింగ్స్ ఉన్నాయి ఇవి?
ఇక్కడ 150 దాకా ఉంది.
150 ఉన్నాయి. ఓకే.
ఈ డిజైన్ వచ్చేసి కూడా, ఇది వచ్చేసి కూడా ఎం నరేష్ అన్న వేసింది అనమాట అన్న డిజైనర్.
ఎవరు?
అన్న ఎం నరేష్ అన్న.
ఎం?
ఎం నరేష్ అన్న.
ఎం నరేష్. ఆహా.
అంటే ఇవి పై ఫ్లోర్ మొత్తం ఇలా ఉందని డిజైన్ చేశారు అనమాట.
ఓకే. ఆహా.
ఈ బ్యాక్ సైడ్ సెలూన్ ఉంటుంది, బాత్రూమ్స్ ఉంటాయి అనమాట.
ఆహాహా.
బ్యాక్ సైడ్ సెలూన్ ఉంటుంది, బాత్రూమ్స్, ఇవన్నీ ఇట్లా డిజైన్ చేశారు.
రైట్. ఓకే ఓకే
ఇవన్నీ సార్కి వచ్చిన ఆఫీస్ అనమాట. సారు మా ఫ్యామిలీతో కన్నా మాతోనే టైం ఎక్కువ స్పెండ్ చేస్తారు అనమాట. స్టూడెంట్స్ అంటే అంత ఇష్టం అనమాట సార్.
ఓకే, అలా అందుకనే ఇంత డెవలప్ అయింది.
అవును. ఆ డ్రాయింగ్ కూడా ఎం నరేష్ అన్న చేశారు. ఈ బెడ్స్ వచ్చేసి వండర్లా వాళ్ళు డొనేట్ చేస్తారు.
ఎవరు?
వండర్లా వాళ్ళు డొనేట్ చేశారు.
వండర్లా మొత్తం ఎన్ని ఇచ్చారు వాళ్ళు? వండర్లా 120 ఇచ్చారు వండర్లా.
120, 120 ఇచ్చింటారు సార్. అంటే 120 అంటే మామూలుగా ఈ బెడ్స్ 120 ఇచ్చింటారు, కింద పైన కలిపితే.
ఓకే ఓకే.
ఇంకా ఈ లాకర్స్ వచ్చేసి నాకు శ్రీధర్ సార్ అని వాళ్ళ మదర్ జ్ఞాపకార్థంగా 5 lakhs ఇచ్చి చేయించారు అనమాట సార్.
ఆహా. ఇవన్నీ లాకర్స్. Okay okay.
అంటే ఇంకా ఇది రీఓపెన్ కాలే అన్నమాట సార్.
ఆహాహా.
ప్రస్తుతం 110 మెంబర్స్ స్టూడెంట్స్ ఉన్నారు అనమాట. ఇప్పుడున్న సమాజంలో ఫోన్ లేని అబ్బాయి హాస్టల్ ఉండట్లేదు, అందుకని ఈ హాస్టల్ రావట్లేదు. ఈ హాస్టల్లో ఫోన్ అలో లేదనమాట.
అవును.
అందుకని ఈ హాస్టల్ రావడానికి ఎవరు ఇష్టపడతలేరు అనమాట. అందుకనే ఇంకా రీఓపెన్ చేయాలి. ఇంకా 150 మెంబర్స్కి ఛాన్స్ ఉందన్నమాట చదువుకోవడానికి, కానీ ఫోన్ వల్ల రావట్లేదు.
కానీ ఫోన్ అలౌ లేదు కాబట్టి రావట్లేదు. అక్కడే ప్రాబ్లం అవుతుంది. అంత అడిక్ట్ అయిపోతారు ఫోన్కి, అడిక్ట్ అయిపోయారు.
కరోనా వల్ల అందరూ ఎడిక్ట్ అయిపోయారు.
ఓకే.
ఇది కమ్యూనిటీ రూమ్ అన్నమాట సార్.
యా యా
ఎవ్రీ month వాళ్ళకి వీలైనప్పుడు కమిటీ మెంబర్స్ వచ్చి మీటింగ్ అని.
యా చేసుకుంటారు. Right right.
బాబు సార్.
నీ పేరేంటి?
బాబు సార్.
ఓకే.
నేను 10thలో వచ్చాను అనమాట ఇక్కడికి.
ఆహా.
10th complete అయిపోయింది. ఇప్పుడు ఇంటర్ ఫస్ట్ ఇయర్ కూడా కంప్లీట్ అయిపోయింది అనమాట.
ఆహా. ఆహా.
నాకు వచ్చేసి అమ్మ నాన్న ఇద్దరు లేరు అనమాట.
ఆహా.
ఒక తమ్ముడు ఒక చెల్లి ఉన్నారు అనమాట. నన్ను వచ్చేసి మా అత్త జాయిన్ చేశారనమాట.
ఓకే.
మా డాడీ వాళ్ళ చెల్లి అత్త అవుతుంది అనమాట. మా అత్త జాయిన్ చేశారనమాట ఈ హాస్టల్లో 2022లో.
ఓకే. నువ్వు ఆహా. Right right. ఇప్పుడు నీకు హాలిడేస్కి వెళ్తావా నువ్వు వాళ్ళ ఇంటికి?
వెళ్తా సార్, వెళ్తా సార్, అత్త వాళ్ళు వెళ్ళొచ్చు.
అత్త వాళ్ళ ఇంటికి వెళ్తారా? హాలిడేస్కి వెళ్ళొచ్చు రావచ్చా?
అంటే మాకు ఇక్కడ హాలిడేస్ ఎప్పుడు ఇస్తారంటే మా దసరాకి 1 వీక్, ఇంకా సమ్మర్కి 1 వీక్ హాలిడేస్ ఇస్తుంటారు సార్.
1 వీక్ ఇస్తారు. ఆహా.
అంతే సార్. ఎందుకంటే స్టూడెంట్స్ హాలిడేస్కి ఎక్కువ వెళ్ళడం వల్ల మళ్ళీ స్టడీ పరంగా ఏమైనా డిస్టర్బ్ అవుతుందేమో, ఇంటికి వెళ్తే మళ్ళీ ఇంటికాడ ఉండబుద్ధి అవుతుందేమో అని సార్ ఒక థాట్తో 1 వీక్ హాలిడేస్ ఇస్తారు అన్నమాట.
ఆహా. ఆ. ఆ. ఓకే. మీ ఊరు ఏ ఊరు అన్నావు?
మా ఊరు హైదరాబాద్.
ప్రాపర్ హైదరాబాద్లో ఎక్కడ?
హైదరాబాద్ ఇక్కడ టీకేఆర్ కమాన్ ఉంది కదా, టీకేఆర్ కమాన్ మళ్ళీ అక్కడ నుంచి.
టీఆర్ కమాన్ అక్కడ నుండి వచ్చావా? ఆహా. Okay okay. మీ ఫాదర్ మదర్ ఎలా పోయారు?
ఫాదర్ వచ్చి, మదర్ వచ్చేసి నా చిన్నప్పుడే చనిపోయారు అన్నమాట సార్, అంత ఐడియా లేదు.
ఆ.
ఫాదర్ వచ్చేసి కరోనా టైంలో హెల్త్ బాగాలేక హాస్పిటల్కి వెళ్ళలేక చనిపోయారు.
ఓ, మీరు ఎంతమంది అన్నదమ్ములు ఫ్యామిలీ?
ఒక తమ్ముడు, ఒక చెల్లి సార్.
వాళ్ళు ఏం చేస్తున్నారు?
తమ్ముడు వచ్చేసి ఈ హాస్టల్లో 9th complete అయింది సార్, ఇప్పుడు 10thకి వెళ్తుండు. చెల్లి వచ్చేసి 6th complete అయింది.
ఓకే. ఆ. ఎక్కడ ఉంటుంది మరి?
ఇప్పుడు బిఎన్ రెడ్డి హాస్టల్ ఉంటున్నాను.
హాస్టల్లో ఉంటుంది. ఇప్పుడు నువ్వు 2 ఇయర్స్లో నువ్వు ఇక్కడ ఏ అనుభవం సాధించావు ఈ హాస్టల్ ద్వారా?
అంటే ఈ హాస్టల్కి వచ్చి, అంటే నాకు ఈ హాస్టల్ రాకముందుకు స్టడీ పైన అంత ఇంట్రెస్ట్ లేకుండే అనమాట సార్.
మ్మ్.
వేరే హాస్టల్ ఉన్నప్పుడు స్టడీ అంత రాకుండే, కానీ ఈ హాస్టల్కి వచ్చిన తర్వాత స్టడీ పైన ఇంట్రెస్ట్ ఉంది.
మ్మ్. మ్మ్.
మళ్ళీ బయటికి వెళ్తే ఎలా ఉండగలుగుతాం అవన్నీ నేర్చుకున్నాను అనమాట.
మ్మ్.
ఒకరితో ఎలా మాట్లాడాలి, ఎట్లుండాలి అన్నీ నేర్పించారు అనమాట.
మ్మ్. మీరు నువ్వు స్కూల్కి వెళ్తావు కదా, నీకు ఎప్పుడైనా అనిపించలేదా బయట ఉండి బయట ఉండి వెళ్ళిపోదామని, పారిపోదామని అనిపించలేదా?
లేదు సార్, అట్లా అనిపించలేదు సార్. ఇంత మంచి ఫెసిలిటీస్ ఉన్నాయి, ఇంత మంచి చదివిస్తున్న తర్వాత మళ్ళీ అట్లా వెళ్ళిపోతే మళ్ళీ ఫ్యూచర్ స్పాయిల్ అయిపోతుందని అర్థం చేసుకున్నాను మనసు.
ఆ. ఆ. ఓకే ఓకే. ఇంత ఫ్రీడమ్ ఎక్కడ దొరకదు, అంతేనా?
దొరకదు సార్, అంతే సార్.
ఓకే.
హాస్టల్లో ఇస్తారనమాట బుక్స్ కానీ పెన్స్ కానీ ఏది కావాలంటే అది ఇస్తారనమాట.
ఉమ్. ఆ.
హయ్యర్ స్టడీస్కి ఏం కావాలన్నా సపోర్ట్ చేస్తుంటారు అనమాట.
ఆహా.
అంటే స్టడీ పరంగానే కాదు, స్పోర్ట్స్ పరంగా కూడా హెల్ప్ చేస్తుంటారు అనమాట ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే.
ఓకే. నీకేం స్పోర్ట్స్ వచ్చు?
అంటే ఇప్పుడు నేను ఏం తీసుకోలేదు సార్, నాకంటే కబడ్డీ అంటే ఎక్కువ ఇష్టం అని ఇప్పుడు ఇంటర్ అయిపోయిన తర్వాత చూడాలి సార్.
మ్మ్. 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 Okay okay.
ఈ ప్లేట్ కూడా ఇక్కడ అక్కడ బాగా చేస్తుంటారు.
పర్లేదు పర్లేదు, బాగా చేసినా పర్లేదు, ఏమి దీనిలో లేడీస్ కాదు కదా.
గార్డెనింగ్ కూడా సపరేట్ ఇన్ఛార్జ్ ఉంటుంది అన్నమాట సార్.
ఆ, ఆ.
ఆ గార్డెనింగ్కు ఇంకో డ్యూటీస్ ఉంటాయి అన్నమాట చిన్నపిల్లలు.
ఆ.
ఆ గార్డెనింగ్ క్లీన్ చేసుకుంటా అంతా మంచిగా ఎంజాయ్ చేస్తుంటారు అనమాట.
ఉమ్. మ్మ్.
ప్రతి డ్యూటీ చేసుకుంటా వాళ్ళ సొంత ఇంట్లో డ్యూటీ చేసుకుంటా ఫీల్ అవుతుంది.
ఉమ్. మ్మ్. అదేంటి బండి ఏంటి అది?
వ్యాన్ సార్ అనమాట.
ఆ.
అంటే స్కూల్ పిల్లల్ని డ్రాప్ చేయాలన్నా వ్యాన్ తీసుకెళ్తున్నారు అనమాట.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు న్యూ వండర్లా అని ఇక్కడ నాగోల్లో చిన్నపిల్లలకి వండర్లా అలా చిన్నపిల్లలకి ఇట్లా ఎంటర్టైన్మెంట్ కోసము పెట్టారు అనమాట సార్.
ఉమ్. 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 మ్మ్.
ఇప్పుడు చిన్నపిల్లలు అందరు వెళ్తారు అనమాట, 128 మెంబర్స్.
ఎక్కడికి వండర్లాకి వెళ్తున్నారా?
అంటే వండర్ల్యాండ్ అనమాట సార్.
ఓకే, వండర్లాండ్. ఆహా.
మామూలుగా చిన్నపిల్లలు ఎంజాయ్ చేసే తీరుగా క్రియేట్ చేశారు అనమాట నాగోల్లో.
ఆ. ఆహా.
అక్కడికి వెళ్తారు అనమాట ప్రస్తుతం.
అవునా? Okay okay.
Van వెళ్ళి డ్రాప్ చేసేసి అంటే ఇక్కడ కూడా స్టూడెంట్ ఉంటారు సార్, డ్రైవర్ కూడా స్టూడెంట్.
ఎవరు డ్రాప్, ఎవరు డ్రైవర్? ఎవరు డ్రైవరు? డ్రైవర్ కూడా స్టూడెంటా? డ్రైవింగ్ లైసెన్స్ ఉంటుందా?
18+ driving licence.
Hi. Enjoy.
Thank you sir.
Right right.
Cellar sir.
Cellar దేనికి వాడుతున్నారు?
అంటే కింద ఇప్పుడు సెల్లార్ మామూలుగా బుక్
పార్కింగ్ గురించే అది.
పార్కింగ్ గురించి సార్.
ఏం చదువుతున్నావు నువ్వు? Fifth class. అచ్చా, నీ పేరేంటి?
కనిష్క్.
ఏ ఊరు మీది?
హన్వాడ. హన్వాడ.
హన్వాడ. ఆహా, మీ అమ్మ నాన్న ఉన్నారా?
మమ్ముంది.
మమ్మ ఉంది, డాడీ లేరు. ఇక్కడ ఎప్పుడు జాయిన్ అయ్యావు ఇక్కడికి? ఇక్కడ AVGకి ఎప్పుడు వచ్చావు?
1 year.
1 year అయిందా? ఓకే.
అంటే చెప్పులు లాకర్స్ అనమాట.
ఆహా.
ప్రతి ఒక్కరికి ఒక్కొక్క లాకర్ ఉంటుంది అనమాట.
ఆహా.
తన చెప్పులు అయినా.
తర్వాత ఇక్కడ మరి మీకు డ్రెస్సులు అవి ఎలా?
అంటే మామూలుగా ఎవ్రీ స్టూడెంట్కి ఇక్కడ డొనేషన్ వస్తుంటాయి అనమాట. బయట నుంచి విజిటర్స్ వచ్చి డొనేషన్ వస్తుంటాయి.
ఒక్కొక్క సైజులు ఎలాగలాగ ఉంటాయి కదా,
అంటే ఎవరికి వచ్చిన సైజు వాళ్ళు తీసుకుంటుంటారు అనమాట.
తీసుకుంటారు.
అంటే సార్ టైలరింగ్ కూడా ఉంది సార్, మిషన్ ఉంది హాస్టల్.
టైలరింగ్ ఎట్లా? టైలరింగ్ మిస్
అక్కడ ఇన్ఛార్జ్ ఉంటారు, ఆ ఇన్ఛార్జ్ పర్మిషన్ అడిగితే ఇన్ఛార్జ్ కుట్టిస్తారు అనమాట.
టైలరింగ్ ఎవరు కుడతారు?
ఒక ఇద్దరు స్టూడెంట్స్కి వచ్చేస్తారు అది కూడా నేర్పిస్తారు అన్నమాట.
వచ్చా టైలరింగు?
ఎవరు ఇంట్రెస్ట్ పెడితే అది నేను నేర్చుకోవచ్చు.
ఆహా. ఇంకా ఏమేమి
సెలూన్ కూడా ఉంటుంది. సెలూన్ అంటే కటింగ్ చేయడం నేర్చుకోవచ్చు సార్.
కటింగ్ కూడా నేర్చుకుంటున్నారు.
ఎవరైనా నేర్చుకోవాలంటే వాళ్ళు నేర్చుకోవచ్చు, కటింగ్ కూడా చేయొచ్చు.
ఓకే.
ప్రతి ఒక్కరు నేర్పిస్తారు హాస్టల్.
వాషింగ్ కానీ, టైలరింగ్ కానీ, కటింగ్ కానీ, ఇంకా ఎలక్ట్రికల్ ఏమన్నా నేర్పిస్తారా? ఎలక్ట్రికల్.
అంటే సిస్టమ్ నేర్పిస్తుంటారు అన్నమాట. సిస్టమ్ ఎలా యూజ్ చేయాలి, ఎక్సెల్ అవన్నీ నేర్పిస్తుంటారు అన్నమాట.
Okay okay, right right, ఓకే.
system పైన మొత్తం నాలెడ్జ్ ఉంటుంది అన్నమాట.
చూడండి, ఇది అనాథ విద్యార్థి గృహం. ఇది ఒక దేవాలయం. ఇది చూశారు కదా ఇప్పటివరకు. మీరందరూ ఇలాంటి వాటికి డొనేషన్స్ ఇవ్వాలని నా విజ్ఞప్తి. డొనేషన్స్ ఎలా ఇవ్వాలి, చేయాలనేది మన బాబు చెప్తాడు. మీ పేరేంటన్నావు?
బాబు సార్, బాబు.
పేరే బాబా? ఓకే, నువ్వు చెప్పు బాబు, డొనేషన్స్ ఎలా ఇవ్వాలి, సబ్స్క్రైబ్ ఎలా అవ్వాలి?
అంటే మామూలుగా మాకు డొనేషన్ ఎలా వస్తుందంటే స్పెషల్ కానీ వాళ్ళ అకేషన్ కానీ ఏమైనా ఉంటే డొనేషన్ చేస్తారు.
ఓకే, సబ్స్క్రైబ్స్ ఎలా అవ్వాలి?
సబ్స్క్రిప్షన్ ఎలా వేయాలంటే వాళ్ళు మాకు ముందే చెప్పాలన్నమాట సార్. అంటే ఈ ఏరియాలో ఉంటాం, మీరు రాగలుగుతారా లేదా ఆన్లైన్లో వేయచ్చా అని, లేదంటే మాకు అక్కడ ఒక ఏరియా వాళ్ళు చెప్పారు అనుకో సార్, పర్టికులర్గా ఎల్బీనగర్, ఒకవేళ ఎల్బీనగర్ ఉందనుకో, ఎల్బీనగర్ ఏరియాకు ఒక కలెక్షన్ రిజిస్టర్ ఉంటుంది అనమాట. ఆ కలెక్షన్ రిజిస్టర్లో ఆ సబ్స్క్రిప్షన్ నేమ్
సరే, ఇంటర్నేషనల్ నుండి, బయట దేశాల నుండి ఇస్తారు కొంతమంది.
బయట దేశాల నుంచి అంటే ఆన్లైన్లో వేయచ్చు అనమాట.
అదే బయట ఊర్ల నుండి, సిటీస్ నుండి వస్తారు.
వెబ్సైట్ ఉంటుంది, అంటే వెబ్సైట్ ఉంటుంది సార్. అందులో అనాథ విద్యార్థి గృహం అని కొడితే అక్కడ డొనేషన్ అనే ఆప్షన్ ఉంటుంది.
సరే, వెబ్సైట్ చూపిద్ది కానీ పదా.
ఆప్షన్ ఉంది.
దీనిలో అన్ని వెబ్సైట్ ఉంది, ఫోన్ నంబర్స్ ఉన్నాయి, ఫోన్ చేయొచ్చు. ఆ వెబ్సైట్లోకి వెళ్ళేసి మీరు ప్రాసెస్ చేసి డొనేషన్స్ పెట్టచ్చు, సబ్స్క్రైబ్ అవ్వచ్చు.
ఫోన్ చేస్తే ఎవరైనా స్టూడెంట్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తారు ఎట్లా డొనేషన్.
ఎవరైనా స్టూడెంట్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అందరూ సహకరించాలి అనాథ విద్యార్థులకి.
వాళ్ళు ఏ ఏ స్కూల్ చదువుతారు, ఏ కాలేజ్ చదువుతారు, ఎంత పర్సెంటేజ్.
చూడండి, స్టూడెంట్స్ ఇక్కడ నుండి ప్రతి స్కూల్కి, కాలేజెస్కి వెళ్తుంటారు. చాలా డిసిప్లిన్ ఉంటుంది. ఒక చదువు అయిన తర్వాత కూడా వీళ్ళకి సెల్ఫ్
Hello, good morning.
Develop అవడానికి, సెల్ఫ్ పనిచేయడానికి అన్నీ నేర్చుకుంటారు వీళ్ళు.
Hello, hello,
ఇంతకంటే మంచి అవకాశం దొరకదు.
hello.